హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో హాఫ్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా మోస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్స్ అండి. మనకి ఇన్స్టాలో, ఆన్లైన్ మనకి మోస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్స్. వీటిలో మనకి 3 సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. 32 8 to 10 years, 36 10 to 12 years, free size అంటే 14 to 20 years age factor ఉన్న వాళ్ళకి సెట్ అయ్యేటటువంటివి. నేను ముందుగా కొన్ని అయితే శాంపిల్ చూపిస్తున్నాను. ఇదిగోండి మేడం, ఈ విధంగా మనకి ఫ్రీ సైజ్ అనేది ఈ విధంగా వస్తుంది. 1900 1+1 మనకి బుట్ట బొమ్మ ప్యాటర్న్ వచ్చింది చూడండి. 1900కి 1+1 అంటే మనకి 950 రూపాయలకి వచ్చేస్తుంది. ఇదిగోండి ఓపెన్ పీసు. ఈ విధంగా మనకి సైజ్ అనేది చూసారు కదా, ఈ విధంగా ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది కూడా మనకి మోస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్ అండి. ఆన్లైన్లో చాలా ఫాస్ట్ బుకింగ్ అవుతున్నటువంటి ప్యాటర్న్స్. ఇవన్నీ కూడా ఫోటోషూట్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేసామండి. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాలి. ఎటువంటి సందేహం వచ్చినా వాట్సాప్లో చాటింగ్ చేయండి, కాల్స్ మాత్రం అటెండ్ చేయట్లేదు. ఇక నెక్స్ట్ సైజు ఇంకోటి చూసేద్దాం. 36 సైజ్ అండి. దీనికి సంబంధించినటువంటి సైజ్ ఏ విధంగా వస్తుందో కూడా నేను ఒకటి చూపిస్తాను. మనకు హాఫ్ శారీ అనేది ఈ విధంగా వస్తుంది. ఇది ఓని అండి, గ్రీన్ కలర్ది ఓని. మనకి బ్లౌజ్ ఇన్సైడ్ ఇచ్చాడు. మనకి లోపల బ్లౌజ్ అనేది ఇచ్చేస్తాడండి, సపరేట్ పీస్. ఇదిగోండి మనకి లైనింగ్ వచ్చేస్తుంది. ఫుల్ సెమీ స్టిచ్డ్గా మనకు ఉంటుంది. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ, మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి ప్యాటర్న్స్. 36 సైజులోనే మనకి ఫుల్ రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది మేడం. ఇంతకు మునుపు నేను చూపించింది లంగా ఓని సెట్ కదా, ఇదైతే మనకి ఫుల్ రెడీమేడ్తో లంగా జాకెట్ వచ్చినాయి. ఇవి కూడా మనకి బుట్ట బొమ్మ ప్యాటర్న్తో వచ్చింది. ఇవన్నీ కూడా 1700కి 1+1 అంటే మనకి 850 రూపాయలకి ఫుల్ రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది. అయినా మనకి 850కి వస్తుంది. మనకు చూపించినటువంటి 36 హాఫ్ శారీ కూడా 1700కి 1+1 అంటే 850 రూపాయలకి వస్తుంది. నెక్స్ట్ 32 సైజ్ చూసేద్దాం. 32 సైజ్ అండి, 8 to 10 years age వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి మెజర్మెంటు. ఇదిగోండి ఫుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, గ్రీన్ కలర్ కాంబినేషన్కి 2 స్టెప్స్గా మనకి బార్డర్ కాన్సెప్ట్ తీసుకున్నాడు. అలాగే ఇక్కత్ ప్యాటర్న్, ఓనీ కలర్ మెరూన్ కలర్ తీసుకున్నాడు. బ్లౌజ్ కూడా మెరూనే వస్తుందండి. ఇంతకు మునుపు నేను చూపించాను కదా, ఇదిగోండి ఈ కలర్ వచ్చేస్తుంది బ్లౌజ్. ఇవన్నీ కూడా సెమీ స్టిచ్డ్ వచ్చేస్తాయి. మోస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్స్. 1700కి 1+1 అంటే 850 రూపాయలు అనేది మనకు ఆఫర్ ప్రైస్లో వస్తుంది. ఆన్లైన్ పర్చేసింగ్ వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయట్లేదు. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ విజిట్ చేసినట్టయితే వీడియోలో చూపించిన కలెక్షన్ కంటే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చూపిస్తున్నటువంటి ఐటమ్ ఫ్రీ సైజ్ అండి. 14 to 20 years age group వారికి సెట్ అయ్యేటటువంటి మెజర్మెంట్ తో వచ్చినటువంటి creation. Maroon colour, red maroon వచ్చేసింది, పాయిల్ ప్యాటర్న్. అలాగే పిచ్ why print మనకి ఎల్లో కలర్ వచ్చేసింది. ఇదిగోండి మనకి క్యాట్లాగ్ ఈ విధంగా ఉంటుంది. ఫోటోలో చూపించాడు కదా, ఈ విధంగా మనకి ఓని లంగా అండ్ బ్లౌజ్ 1900కి 1+1 అండి. ఇందులో మనకి కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి. ఆ కలర్ మ్యాచింగ్స్ చూసేద్దాము. ఇందులో second colour combination peach colour కాంబినేషన్కి ఈ విధంగా మెరూన్ కలర్ ఓని అయితే వచ్చేసింది. ఫోటోలో చూస్తున్నారు కదండి, అన్నీ కూడా ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్స్ అండి. మన దగ్గర హోల్సేల్ ప్రైస్, ఆఫర్ ప్రైస్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ థర్డ్ కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే Lux green colour combination, catalogue piece అయితే ఈ విధంగా వచ్చేసింది. Fourth colour combination ash colour combination, ఇదిగోండి క్యాట్లాగ్ పీస్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇవన్నీ కూడా ఫోటో షూట్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేసాం. వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేసింగ్ చేయవలసి ఉంటుంది. మీకు వీటిలో ఒక అయితే నేను ఫుల్ ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను. చూసారు కదా మేడం, ఈ విధంగా మనకి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ వచ్చేసింది. ఫ్రీ సైజు మనకి లుక్ అయితే చూసారు కదా, పిచ్చివాయి ప్రింట్స్ తో మనకి క్రియేషన్ అనేది చేయడం జరిగింది. టూ సైడ్స్ మనకి చూసినట్టయితే ఇక్కడ లైనింగ్ అనేది యూజ్ చేశాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఈ విధంగా మనకి రెడ్ కలర్ ఇచ్చేసాడు. పాయిల్ ప్రింట్ ఇచ్చేసి మనకి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసాడు. ఓనీ కూడా ఇదిగోండి ఈ విధంగా మనం ఫోటోలో చూసిన విధంగా యాజ్ it is మనకి క్రియేషన్ ఉంటుంది. 1900 1+1 ఆఫరు 950 రూపాయలు. వెబ్సైట్ ద్వారా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు మేడం. మస్టర్డ్ కలర్ కాంబినేషన్కి మనకి ఈ విధంగా ఇక్కత్ ప్రింట్ వచ్చేసిందండి. ఇది ఓనీ అనమాట. మనకి యాజ్ it is ఫోటోలో ఇలా ఉంటుంది. And second colour combination navy blue colour కాంబినేషన్కి మెరూన్ కలర్ క్యాట్లాగ్ పీస్ ఈ విధంగా ఉంటుంది. అన్నీ కూడా మనకి ఇవన్నీ ఫ్రీ సైజ్ అండి. 900కి 1+9, 1900కి 1+1, 950 రూపాయలు మాత్రమే. అండ్ మెరూన్ కలర్కి గ్రీన్ కలర్, ఇదిగోండి catalogue piece. And fourth colour combination దీనికి ఆపోజిట్ నాచు కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ ఓని మనకి బార్డర్ కలర్ వస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుందండి. వీడియో లెంత్ అయిపోతుంది, కలెక్షన్ అయితే చాలా ఉంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క పీస్ కూడా ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ వెరైటీస్ అనమాట. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లోనే వచ్చేస్తున్నాయి. ఎప్పటి నుండో కస్టమర్స్ అందరూ అడుగుతున్నారు హాఫ్ శారీస్ చేయండి అని. అందుకే నేను వీడియోలో ఎక్కువ మ్యాక్సిమం కలెక్షన్ అయితే ఎక్కువ షేర్ చేయడానికే ట్రై చేయడానికి కొన్ని మాత్రమే ఓపెన్ చేస్తున్నాను. పింక్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ అండి. ఓని మనకి పింక్ కలర్ వస్తుంది. ఇదిగోండి ఫోటోలో క్యాట్లాగ్ ఉంది కదా. And next colour combination green colour కాంబినేషన్కి పింక్ కలర్. ఇంతకు మునుపు మనం ఇక్కత్ ప్యాటర్న్ చూపించాము, అవి మనకి డార్క్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసి, ఇవైతే మనకి పెస్టల్ కలర్ మ్యాచింగ్ అంటే ఫ్రూట్ కలర్ మ్యాచింగ్తో వస్తాయండి. పింక్ కలర్కి గ్రీన్ కలర్ చూశారు కదా. అలాగే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఫోటో ఇదిగోండి, కొద్దిగా నలిగిపోయి ఉందండి. మనకి వ్యూ ఐడియా కోసం నేను ఈ విధంగా చూపిస్తున్నాను. And next colour combination copper sulphate బ్లూకి పింక్ కలర్. ఓనీ కూడా మనకి blue and pink colour combination వచ్చింది. ఇదిగోండి, ఈ విధంగా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. 1900కి 1+1 ఆఫర్, 950 రూపాయలు. మనకి బార్డర్లో పాయిల్ ప్రింట్ ఉంటుంది. నేను ఇది ఓపెన్ చేసి మీకు షేర్ చేస్తాను. మెరూన్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ అండి. ఫుల్ ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. Free size, quality best quality అండి. క్వాలిటీ విషయంలో మనకి ఎటువంటి సందేహం అవసరం లేదు. చాలా మంచి క్వాలిటీ, క్రష్డ్ వస్తుంది. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ క్రషింగ్ వస్తుంది. ఇక ఓనీ అయితే చూద్దాము. 2.5 మీటర్ వస్తుంది. ఇదిగోండి, ఒకటి కూడా ఓపెన్ చేయలేదు కదా. ఇదిగోండి, ఓనీ కూడా మనకి ఫ్రీ సైజ్ వస్తుంది. 2.5 మీటర్ వస్తుంది. అలాగే పళ్ళు వస్తుంది మనకి ఓనీకి ఈ విధంగా కాంట్రాస్ట్ మెరూన్ కలరు ఓనీ మనకి పళ్ళు వస్తుంది. ఇదిగోండి క్యాట్లాగ్ పీస్, 950 రూపీస్ మేడం. ఇందులో ఇంకా ఎన్నో ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link ఇవ్వడం జరిగింది. రీసెల్లర్స్కి డైలీ పోస్టులు కావాలన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఎల్లో కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చేసాడు, పాయిల్ ప్రింట్. ఇక్కడ మనకి బార్డర్లో కనుక చూసినట్టయితే పిచ్వాయి ప్రింట్ అనేది ఇచ్చాడు. ఇదిగోండి, ఇది catalogue piece. And second colour combination violet light, మనకి వంగపూ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్కి నేవీ బ్లూ ఇచ్చాడు. ఓనీ కూడా మనకి నేవీ బ్లూ. ఇదిగోండి photo. And third colour combination green colour కాంబినేషన్కి పింక్ కలర్ మేడం. ఓనీ మనకి పింక్ కలర్ ఇచ్చాడు. ఇదిగోండి ఫోటో. మనకి బార్డర్లో కామన్గా పిచ్వాయి ప్రింట్ ఇచ్చేసాడు. 1900, 1+1 offer, 950 rupees. ఇంకా నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. షిబోరి ప్యాటర్న్ తో మనకి బిగ్ సైజ్ బోర్డర్ కాన్సెప్ట్ తో ఇచ్చాడండి. చాలా ఎక్స్ట్రాడినరీ ప్యాటర్న్ ఇది కూడా. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనకి కేటలాగ్ పీస్ ఉంటుంది. ఇందులో నేను ఒక కలర్ అయితే ఓపెన్ చేస్తాను. కలర్స్ అన్ని కూడా షేర్ చేసిన తర్వాత ఒక కలర్ అయితే నేను ఓపెన్ చేసి షేర్ చేస్తాను madam. And second colour combination copper sulphate blue లంగాకి మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. And third colour combination copper sulphate blue border మనకి green colour and pink colour కాంబినేషన్తో వచ్చేసింది. ఫోర్త్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా మెరూన్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్. చూసారు కదా, అంతా కూడా షిబోరి ప్యాటర్న్ తో మిక్స్ అయ్యి వచ్చింది. 1900, 1+1 ఆఫర్, 950 రూపాయలు. చూసారు కదా మేడం, ఈ విధంగా yellow and copper sulphate blue colour combination తో షిబోరి ప్యాటర్న్ ఇచ్చేసాడు. పింక్ కలర్ బార్డర్ మనకి మల్టీ కలర్స్ అనేది యూజ్ చేసి చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. ఇక ఫుల్ ఓపెన్ చేస్తాను. ఆరి కూడా చూసారు కదా, కింద గీర అనేది మనకి ఫుల్ గా వచ్చేసింది. చూడండి, చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంటుంది 950లోనే. ఇక దీనికి సంబంధించినటువంటి ఓనీ కూడా చూద్దాము. ఇదిగోండి, పింక్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చేసాడు. మనకి ఓనీకి టూ సైడ్స్ కూడా పళ్ళులు ఇస్తాడు మేడం. ఇదిగోండి, టూ సైడ్స్ పళ్ళులు ఇచ్చేసాడు. ఫ్రీ సైజ్ వస్తుంది విత్ బ్లౌజ్, 950 రూపీస్. వెబ్సైట్ ద్వారా మాత్రం పర్చేజింగ్ చేయవలసి ఉంటుంది.
డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్న వాట్సాప్ స్టేటస్లో కూడా వస్తాయి మేడం. ఇక నెక్స్ట్ డిజైన్ అయితే చూసేద్దాం. మెరూన్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ అండి, ఇక్కత్తు అండ్ అలాగే మనకి పిచ్చివై ప్రింట్తో మనకి బార్డర్ క్రియేషన్ అయితే చేసటం జరిగింది. And next colour combination maroon కలర్కి డార్క్ నాచు గ్రీన్ ఉంటుంది కదా, ఇదిగోండి మనకి ఫోటోలో కనిపిస్తుందో లేదో కానీ ఇక్కడ కొద్దిగా లైటింగ్ పట్టడం వల్ల షైనింగ్లో మీకు ప్యాటర్న్ కనపడకపోవచ్చేమోనని ఈ విధంగా చూపిస్తున్నాను. ఇదిగోండి dark green colour. And third colour combination navy బ్లూకి పింక్ కలర్ అండి. అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ మనకి మోస్ట్ ట్రెండింగ్ కలర్స్, అలాగే ప్యాటర్న్స్ కూడా. And fourth colour combination blue colour కాంబినేషన్కి రెడ్ కలర్ కాంబినేషన్ చూసారు కదా. రెడ్ కలర్ మనకి లంగా కలర్ అయితే నాచు green, navy blue, copper sulphate blue, 4 colours 1900 1+1 free size అండి. వీటికి సంబంధించిన కలెక్షన్ చూపించిన తర్వాత 36, 32 కూడా నేను షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ రెడ్ వచ్చింది. ప్యాటర్న్ మనకి ఇక్కత్ ప్యాటర్న్తో వచ్చేసిందండి. ఇవైతే మేము చాలా మంది కూడా అడగటం వల్ల మనం చాలా క్వాంటిటీగా తెప్పించాము. ఇదిగోండి ఆన్లైన్లో కూడా మీరు చూసే ఉంటారు కదా, ఇన్స్టాలో. 950 రూపాయలు మనకి లైనింగ్ వచ్చేస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇచ్చేసాడు. మనకి బార్డర్ కూడా ఈ విధంగా పాయిల్ ప్రింట్, అలాగే మనం కేటలాగ్ పీస్లో ఎలాగైతే ఉంటుందో సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుంది. 950 రూపీస్. మనకి ఇక్కడ బార్డర్లో కూడా ఇన్సైడ్ పీజింగ్ ఇచ్చాడండి. ఇదిగోండి మనకి ఫోల్డింగ్ చక్కగా నిలబడటం కోసం, గీరా అనేది నీట్గా ఫినిషింగ్ రావడం కోసం పీజింగ్ ఇచ్చాడు. మళ్ళీ మీరు స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీ అందరికీ తెలుసు 250 రూపీస్ అలా ఛార్జ్ అయితే చేస్తున్నారు. ఒక్క పీజింగ్ చేసినందుకే మనకి 250 రూపీస్ మార్కెట్లో మనకి ఛార్జ్ చేస్తున్నారు. ఈ రోజు 950 రూపీస్కి మనం పీజింగ్ వేసి కూడా ఇస్తున్నాము. ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది, అది కూడా చూసేద్దాము. బుట్ట బొమ్మ ప్యాటర్న్ అండి. హాఫ్ శారీలోనే మనకి బుట్ట బొమ్మ ప్యాటర్న్, ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్. ఇది కూడా మనం చాలా క్వాంటిటీగా అయితే తెచ్చేసాము. చూసారు కదా, వైట్ కలరు మనకి పాయిల్ ప్రింట్ ఇచ్చేసాడు. ఇక బార్డర్లో మనకి కలర్ కాంబినేషన్ చూసారు కదా, వైట్ అవ్వటం వల్ల మంచి ఈ కలర్ కాంబినేషన్స్ మంచి లుక్ అయితే వచ్చేసినాయండి. Copper sulphate blue, pink colour, yellow colour and green colour, ఇలా అవుట్లైన్ మనకి ash and mix snuff colour. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా ఇదిగోండి ఈ విధంగా ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా మనకి లైనింగ్ ఇచ్చేస్తాడు. పీజింగ్ అనేది దీనికి కూడా వచ్చేసింది. ఇదిగోండి పీజింగ్ అనేది మనకి బోర్డర్లో చూస్తున్నారు కదా, వచ్చేసింది. ఇంకా దీనికి సంబంధించినటువంటి ఓనీ చూద్దాం. చూడండి ఓనీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. చూసారు కదా, పళ్ళు ఇచ్చేస్తాడు. 950 రూపాయలు ఆఫర్ ప్రైస్.
బుట్ట బొమ్మ ప్యాటర్న్ లోనే బ్లాక్ కలర్ అండి. ఇంతకు మునుపు నేను వైట్ కలర్ చూపించాను కదా, ఇది బ్లాక్ కలర్. సూపర్ ట్రెండింగ్ గా వెళ్తున్నటువంటి ప్యాటర్న్ అండి ఇది. ఇదిగోండి, 950 రూపాయలు. జనరల్ గా మీకు కింద పీజింగ్ చేసి ఇవ్వరు, మన దగ్గర పీజింగ్ చేసి కూడా ఉంటుంది. ఫాయిల్ ప్రింట్ ఇచ్చేసాడు పైన మెరూన్ కలర్. ఇక చూసారు కదా, ఈ విధంగా మనకి బాంధవి కాన్సెప్ట్ తో ఫాయిల్ ప్రింట్ ఇచ్చేసి red green yellow colour combination తో మనకి బుట్ట బొమ్మ ప్యాటర్న్ అయితే ఇచ్చాడు. దీనికి సంబంధించినటువంటి ఓనీ కూడా చూసేద్దాం. చూసారు కదా, టాజిల్స్ ఇచ్చాడు ఓనీకి, పళ్ళు ఇచ్చేసాడు. బిగ్ సైజు, మనకి మెజర్మెంట్లు అన్ని పర్ఫెక్ట్ గా వస్తాయండి. ఈ బ్రాండెడ్ కాబట్టి మనకి పర్ఫెక్ట్ గా వస్తాయి. క్వాలిటీ విషయంలో డౌట్ అక్కర్లేదు, మెజర్మెంట్ విషయంలో అసలు సందేహం అవసరం లేదు. 950 రూపాయలు. పిచ్చివాయి ప్రింట్ బార్డర్ కాన్సెప్ట్ తో వచ్చినటువంటి డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇవి కూడా మోస్ట్ ట్రెండింగ్ అని అనమాట. నేను ప్రతిదీ అలా మోస్ట్ ట్రెండింగ్ అని చెప్తున్నానని మీరు నేనేదో చెప్తున్నాను అనుకోవద్దండి. మీరు కావాలంటే చూడొచ్చు. ఇవన్నీ కూడా ఆన్లైన్లో చాలా ఫాస్ట్ బుకింగ్ అవుతున్నటువంటి ఐటమ్స్. ఇక్కడ సెకండ్ కలర్ కాంబినేషన్ డార్క్ నాచు గ్రీన్ వచ్చేసింది. And third colour combination navy blue వచ్చేసింది. చూసారు కదా, క్యాట్లాగ్ ఎలాగైతే ఉంటుందో యాజ్ it is అలాగే ఉంటుంది. నేను ఒకటి ఓపెన్ చేసి కూడా మీకు షేర్ చేస్తాను. ఇక్కడ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి కాంట్రాస్ట్ బ్యాక్గ్రౌండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తో మనకి కోకోనట్ ట్రీ ఇచ్చాడండి. ఇక్కడ పిచ్వాయి ప్రింట్. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే వెనక బ్యాక్ సైడ్ లైనింగ్ ఇచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఇచ్చేసాడు. ఓని కూడా చూసేద్దాము. మనకి ఎల్లో కలర్ ఓని ఇచ్చేసాడు. ఇదిగోండి, కాంట్రాస్ట్ ఎల్లో కలర్ ఓని ఇచ్చేసాడు. ఇక్కత్ కాంబినేషన్ తో ఇచ్చేసాడు మేడం. పిచ్వాయి ప్రింట్ ఇక్కత్ కాంబినేషన్ మిక్స్ గా ఇచ్చేసాడు. Extraordinary colour combination. 950 rupees, 1900కి 1+1 అండి. వెబ్సైట్ ద్వారా మాత్రం మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు ఇంకా నెక్స్ట్ సైజెస్ ఉన్నాయి కదా, వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ప్యాటర్న్స్ అన్నీ కూడా హిట్ కలర్ కాంబినేషన్స్ అవటం వల్ల నేనైతే ఓపెన్ చేయకుండా ఎక్కువ కలర్స్ ఎక్కువ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్నటువంటి మెజర్మెంట్ 36 అండి. 10 to 12 years age group వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి మెజర్మెంట్. నేను వ్యూ అయితే ఓపెన్ చేయట్లేదు. సైజు మెజర్మెంట్ కూడా నేను ఇంట్రడక్షన్లో 36 సైజు ఎలా వస్తుందని ఇంట్రడక్షన్లో షేర్ చేశాను కదా. వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ అయితే నేను డైరెక్ట్గా ఈ విధంగా చూపిస్తాను. ఇక్కడ మనకి క్యాట్లాగ్ పీస్ ఉంది కాబట్టి ఈ క్యాట్లాగ్ పీస్లో ఉన్న విధంగా యాజ్ it is ఉంటుంది. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్కి maroon colour and second colour combination white colour కాంబినేషన్కి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది 1700 1+1 అండి. 1700కి 1+1 అంటే 850కే వస్తుంది. సెమీ స్టిచ్డ్, లైనింగ్ ఉంటుంది, అలాగే పీజింగ్ చేసి ఉంటాడు, సెమీ స్టిచ్డ్. ఇదిగోండి, ఎల్లో కలర్ కాంబినేషన్కి డార్క్ మనకి నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్.
నేవీ బ్లూ కలర్ కాంబినేషన్కి రాయల్ బ్లూ, మనకి బార్డర్ రాయల్ బ్లూ. క్యాట్లాగ్లో ఏ విధంగా అయితే ఉంటుందో, ఇంతకు మునుపు నేను ఫ్రీ సైజు కొన్ని ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేశాను కదా. ఎట్లాగైతే లైనింగ్, బ్లౌజు, ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్తో ఎలా ఇచ్చాడో సేమ్ అవి కూడా ఇది కూడా అంతేనండి. ప్యాటర్న్స్ మారినాయి, సైజు మారింది, కానీ ఫ్యాబ్రిక్ కానీ క్రియేషన్ కానీ మొత్తం కూడా యాజ్ it is ఉంటుంది. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో, 36 మనకి సైజు, 1700కి 1+1 ఆఫరు. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. 36 సైజులోనే ఇప్పుడు చూపిస్తున్నటువంటి ప్యాటర్న్ గ్రీన్ కలర్కి లక్స్ గ్రీన్ అండి. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్, కలర్స్ ఉన్నాయి. And next colour combination wine colour ఇచ్చేసాడు. ఇదిగోండి, ఈ విధంగా వైన్ కలర్ మనకి కేటలాగ్ పీస్ ఇచ్చాడు కదా, pink colour combination. And third colour combination white colour, white కలర్కి maroon colour. And next colour combination purple colour, అంటే వంగపూ కలర్ అంటారు కదా, వంగపూ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్. 36 సైజులోనే ఇప్పుడు చూపిస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ చూసినట్టయితే మనకి వైట్కి రెడ్ కలర్, అలాగే మనకి ఇక్కత్ ప్యాటర్న్తో వచ్చినటువంటి బార్డరు ఓనీ madam. And second colour combination, ఇవన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్ అండి, చాలా బాగుంటాయి. డోలా సిల్క్ హెవీ క్వాలిటీ. ఈ విధంగా డార్క్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ ఇచ్చేసాడండి. మనకి ఇది కూడా చూసినట్టయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డరు, అలాగే ఓనీ ఇచ్చేసి వైట్ కలర్ కాంబినేషన్తో మనకి ఈ విధంగా ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగిందండి. ప్రతి ఒక్క ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్స్. నేను ఫ్రీ సైజ్ ఓపెన్ చేశాను కాబట్టి ఇంచుమించు అలాంటి ప్యాటర్న్ ఇవి కూడా ఉండటం వల్ల నేను ఓపెన్ అయితే చేయట్లేదండి. కేటలాగ్ పీస్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా మనకి డిజైనర్ పీస్ లాగానే ఉంటుంది. లో బడ్జెట్లో గ్రాండ్ పార్టీ వేర్ లుక్ ఉంటుంది. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం ఫ్రీ సైజ్ చూసాము, 36 హాఫ్ శారీ చూసాం. 36లోనే రెడీమేడ్ బ్లౌజ్ వచ్చినటువంటి కలెక్షన్ అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. ఇది కూడా 1700 రూపాయలకి 1+1 ఆఫర్ అండి. రెడీమేడ్ బ్లౌజ్ వచ్చి 36 సైజు. 36 సైజ్ అంటే మీ అందరికీ నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, 10 to 12 years age group వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి ప్యాటర్న్. ఈ ప్యాటర్న్లో మనకి 4 కలర్స్ అనేది అవైలబుల్గా వచ్చినాయి. నేను ఇందులో ఒకటి ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే ఇప్పటి వరకు ఒకటి కూడా ఓపెన్ చేయలేదు కదా, నేను ఒకటైతే ఓపెన్ చేస్తాను. ఇవన్నీ కూడా మనకి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చినటువంటి కాన్సెప్ట్తో క్రియేషన్ జరిగినాయి. వైట్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ మనకు బోర్డర్ అయితే ఇచ్చేసాడు. చూసారు కదా, ప్యాటర్న్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ అయితే ఈ విధంగా మనకి రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చేసాడు మేడం. ఇదిగోండి, మనకి రెడీమేడ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది 10 to 12 years age factor వాళ్ళకి.
ఇందులోనే 4 కలర్స్ చూసారు కదా. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేది ఇదిగోండి. క్యాట్లాగ్ పీస్ అయితే ఈ విధంగా ఉంటుంది. యాజ్ it ఈస్గా మనకి క్యాట్లాగ్ పీస్లో ఎలాగైతే ఉందో క్రియేషన్ కూడా అలాగే జరిగింది. 1700 1+1 ఆఫర్, 850 రూపాయలు. ఇప్పుడు చూపిస్తున్నటువంటి ప్యాటర్న్ కూడా మనకి 36 1700 1+1. ఇది కూడా రెడీమేడ్ బ్లౌజ్తో వచ్చిన కాన్సెప్ట్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా మనకి బ్లౌజ్ రెడీమేడ్ ఇచ్చాడు. నెక్స్ట్ కలర్ మెరూను, అలాగే yellow colour combination, navy blue colour combination. మనకి ఎల్లోలో ప్యాటర్న్ మారిందండి. ఇది ఎల్లోనే, ఇది ఎల్లోనే, కానీ ప్యాటర్న్ మారింది. దీనివల్ల మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మారుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క దాంట్లో మనకి ఇక్కడ డాన్సింగ్ డాల్స్ ఇచ్చాడు కదా, ఈ డాన్సింగ్ డాల్స్ ఇచ్చాడు కాబట్టి ఇక్కడ మనకి బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. ఇక్కడైతే మనకి కలంకారీ ప్యాటర్న్ ఇచ్చాడు, బ్లౌజ్ కూడా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. అలాగే నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్కి ప్యారెట్ గ్రీన్ కలర్తో వచ్చినటువంటి రెడీమేడ్ బ్లౌజ్ మేడం. ఇప్పటి వరకు మనం ఫ్రీ సైజ్ చూసాము, 36 హాఫ్ శారీస్ చూసాము. 36 సైజులోనే రెడీమేడ్ బ్లౌజ్ వచ్చినటువంటి చూసాం కదా. ఇప్పుడు 32 size 8 to 10 years age group వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి ప్యాటర్న్ చూసారు కదా. ఇప్పుడు ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్స్ ఇవి. 32 సైజులో హాఫ్ శారీస్ అండి. ఇవి కలంకారీ ప్యాటర్న్తో వచ్చినాయి చూసారు కదా. 3 కలర్స్ అనేది సేమ్ ప్యాటర్న్తో వచ్చినాయి. ఇందులో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. అలాగే ఇవన్నీ కూడా 1700 రూపాయలు 1+1 ఆఫర్తో వచ్చినాయి. And ikat pattern green colour కాంబినేషన్కి మెరూన్ కలర్ వచ్చేసింది. అలాగే వైలెట్ పర్పుల్ బ్లూ కలర్ కాంబినేషన్కి మెరూన్ వచ్చేసింది. ఇందులో ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అవి కూడా షేర్ చేస్తున్నాను. నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ బ్లౌజ్, అలాగే ఓని అండి. మిల్క్ వైట్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్. చూసారు కదా, ఈ ప్యాటర్న్ అయితే మనకి ఆన్లైన్లో ఇప్పుడు చాలా ఫాస్ట్, ఇప్పటికీ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్. దీనికి సేమ్ ప్యాటర్న్ ఇచ్చి పింక్ కలర్ ఇచ్చాడు. అలాగే సేమ్ ప్యాటర్న్లోనే మనకి నాచ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చూసారు కదా. ఈ ఫస్ట్ది లాస్ట్ది చూడండి. ఈ పక్కన చూసినట్టయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్. 32 సైజులోనే కూచిపూడి ప్యాటర్న్ అండి. చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి ప్యాటర్న్ ఇది కూడా. ఇందులో 3 కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. Lux green colour combination, navy blue and pista green colour combination. మనకి కూచిపూడి ప్యాటర్న్ ఈ 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ ఇంకోటి చూసేద్దాం. 32 size 8 to 10 years కండి. సారీ, మనకి 8 to 10 years age ఫ్యాక్టరీకి సెట్ అయ్యేటటువంటి ప్యాటర్న్స్ నేను ఈ విధంగా మీకు ఒక్కొక్క మిక్స్ అండ్ ప్యాటర్న్స్ వచ్చేస్తాయి చూడండి. ఇక్కడ నేవీ బ్లూ వచ్చింది, వంగపూ కలరు, క్రీమ్ కలరు, అలాగే mustard yellow, red colour and green colour combination. చాలా ప్యాటర్న్స్ వచ్చేసినాయండి. ఇది కూడా చూడండి, మనకి క్రేపర్ విత్ బోర్డ్స్ ప్యాటర్న్ వచ్చేసింది ప్యారెట్ గ్రీన్లో. అండ్ మస్టర్డ్ ఎల్లో మనకి అంబరిలా స్టిక్ ప్యాటర్న్ అయితే మనకి ఇక్కడ బార్డర్లో వచ్చేస్తుంది. And white and maroon colour combination. ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం.
32 size 8 to 10 years 700 1+1 850 రూపీస్లోనే రెడీమేడ్ బ్లౌజ్ వచ్చినటువంటి లంగా జాకెట్ ప్యాటర్న్స్ అండి ఇవి. ఇవి కూడా మనకి సేమ్ ఇంతకు మునుపు చూపించినటువంటి 36 సైజులో ఏవైతే ఉన్నాయో ఇంచుమించు అవే వస్తాయి. 32లో కూడా అవైలబుల్ ఉన్నాయని ఐడియా కోసం నేను ఈ విధంగా ఉన్న ప్యాటర్న్స్ మనం 36లో వచ్చిన ప్యాటర్న్స్ ఇవి కూడా ఇదిగోండి. ఇవన్నీ కూడా మనకి డార్క్ కలర్ మిక్స్ అండ్ మ్యాచ్గా వచ్చేస్తాయి. 1700. ఇదిగోండి నేను స్టార్టింగ్లో ఓపెన్ చేశాను 36 సైజులో సేమ్ ఇదే ప్యాటర్న్ ఓపెన్ చేశాను. ఈ విధంగా మనకి బోలెడన్ని ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయి. వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేశాను, ఇక చాలా వెరైటీలు ఉన్నాయి. అలాగే మనకి డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, WhatsApp website channel link ఇచ్చాము. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెల్లర్స్కి వీడియో కాల్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు మేడం. 500 ముందు అడ్వాన్స్గా పే చేసిన వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ అయితే కల్పించడం జరుగుతుంది
కదా మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి 32, 36 అండ్ ఫ్రీ సైజు మనకి 32 8 to 10 years, 36 10 to 12 years, free size 14 to 20 years age group వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి మెజర్మెంట్ అనమాట. ఇవన్నీ మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చేసినాయి. ఫ్రీ సైజ్ అయితే 1900కి 1+1 950 రూపాయలు. ఇక 32, 36 అండ్ రెడీమేడ్ 36లో వచ్చింది కదా, అవి కూడా మనకి 1700కి 1+1 850 రూపాయలకి వచ్చేస్తాయి. వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.